జై శ్రీరామ్, జై గోమాత. మేము ఈరోజు గో సంరక్షణ కోసము మాకైతే మా గో గోశాల నిర్మాణం కోసం ముందుకు వెళ్తున్నాము. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తరపు నుంచి ఈరోజు తహసీల్దార్కి మేము కలవడం జరిగింది. ఈ చుట్టుప్రక్కల ఉన్న పర్లాకిమిడి చుట్టుప్రక్కల ఉన్న ప్రాంతాల్లో ఎక్కడైనా ప్రభుత్వ తాలూకా భూమి ఎక్కడైనా ఉంటే దాన్ని మాకు ఆ, అప్పచెప్పాలని, ఆ విధంగా ఆ భూమిలో మేము గోశాల నిర్మించాలని విశ్వ హిందూ పరిషత్ నుంచి మరియు బజరంగ్ దళ్ నుంచి అయితే మేము నేను తీర్మానించుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు ప్రతిరోజు కూడా ఈ యొక్క గో చలాన్ అనేది జరుగుతుంది. అన్ని ప్రాంతాలకు, ఆంధ్రాకి, అటు సైడు తెలంగాణకి, ఎన్నో ప్రాంతాలకి మన మ్, ప్రాంతం నుంచి ప్రతి నిత్యం కూడా గో చలాన్ అనేది జరుగుతుంది. ఇది ఎలాగైనా ఆపాలనే ఒక సంకల్పంతో మేమైతే ఈ గోశాల నిర్మాణం కోసము మేము నిర్ణయం తీసుకున్నాం. దీనికి ముందుకి తీసుకెళ్ళడం కోసం మేమందరం కూడా పనిచేస్తాం. జై శ్రీరామ్, జై గోమాత.